మరి దానిలో భాగంగా మా తవ్వవానిపాలెంలో ఈ రోడ్డు పక్కన మార్కెట్ ఎప్పుడూ కూడా మనం చూస్తూ ఉంటాం, మీరు మేము అందరం కూడా రోజు చూస్తూ ఉంటాం. దానికి పది ఐదు లక్షలు గ్రామ నిధులతో, పదిహేను లక్షలు నాబార్డు మ్యాచింగ్ గ్రాంట్తో ఇరవై లక్షలతో ఇక్కడ మార్కెట్ యార్డ్ నిర్మించుకోవడం కోసం ఈరోజు భూమి పూజ కార్యక్రమం చేసుకున్నాం. కలెక్టర్ గారు వచ్చారు. అయితే ఇంకా చాలకపోయినా దాన్ని ఇవ్వటానికి కలెక్టర్ గారు మాట ఇమ్మన్నారు. ఇంకా ఎంతైనా కూడా ఇవ్వటానికి మేము రెడీగా ఉన్నాం అని తెలియజేస్తూ, దాంతోపాటు మన పల్లెకు మన ఎమ్మెల్యే కార్యక్రమంగా ఈ గ్రామం మళ్ళీ ఎల్లుండి పెట్టుకోవాలి. ఈరోజు అది కూడా వారికి గ్రామానికి కావాల్సిన పనులన్నీ కూడా వాగ్దానం చేయటం, అవన్నీ కూడా సీఎం డాష్ బోర్డు నుంచి కిందకు అధికారులకు వస్తాయి. సీఎంకి సాయంత్రానికల్లా సీఎం డాష్ బోర్డుకి వెళ్తే సీఎంఓ నుంచి కింద ప్రతి అధికారికి కూడా ఆ పనులు అటెండ్ అవ్వమని వస్తుంది. అది మన పల్లెకి మన ఎమ్మెల్యే కార్యక్రమం యొక్క కాన్సెప్ట్
మార్కెట్ యార్డ్కి ఏ నిధుల నుంచి ఖర్చు పెడుతున్నారు?
ఇదండి.
నా
తప్పకుండా ఇవన్నీ కూడా సకాలంలో అనుకున్న టైంకి పూర్తి చేస్తామని మాటిస్తూ, మరి ఈరోజు మంచి కార్యక్రమంలో పాల్గొన్న తృప్తి మిగిల్చే కార్యక్రమాలు చేపట్టాం. అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తాం.
ఉమ్మడి ప్రభుత్వం.
అంటే ఏంటన్నారు ఎగ్జాక్ట్గా నేనైతే ఏం లేదు. ఏంటి?